ఆత్మగల్ల ఎల్ల ప్రేమగల్ల అన్నదమ్ముల బిడ్డలు, ఆత్మగల్ల తోడబుట్టిన చెల్లె, సడ్డకుని బిడ్డలు బలగమందరు కలిసి సచ్చిపోయిన మా నాయన భూములు కొంట వెండ, జాగలు కొంట వెండ, మిద్దెలు కొంట వెండ, భవనాలు కొంట వెండ అని.
తిరగకైతే
అందుకే అంటారు మానవుని జీవితం అనేది మట్టి బొమ్మ లాంటిదట.
అయ్యయ్యో.
ఉన్నన్ని రోజులు ఉయ్యాలు పోయేది ఒకరోజు సయ్య మీద ఈ జీవితం అనగా.
ఆ.
మానవుని జీవి నీటి మీద బుడగ లాంటిది.
అయ్యయ్యో.
బుడగ ఎప్పుడు సిక్కిపోతుందో తెలియదు, మానవుని జీవి ఎప్పుడు పోతుందో తెలియదు.
ఆ.
తల ఎంత బలగము లోపల నవ్వా ఎల్ల ప్రేమగల్లా సమ్మన్న, ఆత్మగల్ల సమ్మన్న, ఎల్ల భార్యను కడతోటి కళ్యాణం ఆడిండవ్వ.
చెప్పకు.
మూడు ముళ్ళ బంధం ఏడు జనములను బంధం అంటారు. ఆ ప్రేమగల్ల సమ్మన్నకు కొడుకు కొమ్మలు లేరు, బిడ్డ పాపలు లేరు. ఏ తండ్రైన చనిపోయిన గాని కన్న కొడుకులు ఉన్నట్టుంటే అగ్గి గోత్రం పడతాడు. ఎడ్డోడో గుడ్డోడో కొడుకుంటే, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డుంటేనవ్వా అయ్య పొడుగు దవాడి పెంట వీధి కోడి ఎట్లా ఎదుర్కొంటా ఒక్కొక్క ఇత్తు బుక్కుకుంటా ఆ కోడి ఉంటుందో ఆ విధంగా బిడ్డలు అల్లిచ్చుకుంటా ఎడతారవ్వలాలా. ఇలా కడుపులో పుట్టిన బిడ్డలు లేకుండా కానీ అన్నదమ్ముల బిడ్డలు ఉండే పడికే మా నాయన మరణమైపోయిండు, మా బాబు వేయిండు, కొమ్మువారిళ్ళల్ల మా బాబుది ఆత్మగల్ల గుణం అవ్వలాలా. మా బాబు ఎప్పుడన్నా మేము వస్తే నా అన్నదమ్ముల బిడ్డలాని, ఓ బిడ్డలాల ఎప్పుడు వచ్చిర్రా అని, ఓ అల్లుడా ఎప్పుడు వచ్చినవా అని నన్ను మందలిచ్చిండు మా మామయ్య, నాతోని మాట్లాడిండా అని. అవ్వా పదకొండు రోజుల రోజుల కింద, పదకొండు రోజుల రోజుల కింద అయ్య కొమ్మువారి ఇళ్ళల్లా అమలారా సమ్మన్న ప్రాణమన్నా వెళ్ళిపోవంగా. ఏ మానవునికైనా ప్రాణం పోంగా ఏ క్షణానికో ఒక క్షణానికో చచ్చిపోతామనంగా యములు యమదూతలు మన కళ్ళల్లో కనబడతారట అవ్వలాలా. సమ్మన్న ప్రాణం పోంగ యములు కళ్ళల్లో కనబడ్డనాడు. అవో పక్క పొంట ఉన్న భార్య పోషవ్వని దగ్గర తీసుకొని, ఓ భార్య పోషవ్వ,
గిటం
అయ్యయ్యో.
ఇది రాక నువ్వు నాకు తోడు బామ, నేను నీకు తోడు బామ, మనము కట్టుకున్న ఇంటి లోపల ఒకరు యాపదత్త ఒకరు బామ, మనకు కొడుకులు లేకుండా కానీ నన్నే కన్న కొడుకోలు చూసుకున్నావు బామ, మనకు బిడ్డలు లేకుండా కానీ నిన్నే బిడ్డ లెక్క చూసుకున్న బాబా, మనం ఒక్కనాడు తిట్టుకోలేదు బామా. ఇయ్యా భార్య పోషవ్వ నేను పోతానా, నీ బాకీ నా బాకీ వార్త ఉన్నదా?
భార్య పోతావా నేను పోతానా, అయ్యా నీ వారి నావాకే వాతమన్నాదా?
గా భర్త సమ్మన్న ఒక్కొక్క మాట అంటే ఏ తల్లికి దుఃఖం ఆగుద్ది అమలారా.
అయ్యయ్యో
కొడుకులు ఉన్న తల్లి అయితే నా భర్త వేరే గాని నాకు కొడుకులు ఉన్నారు, నాకు బిడ్డలు ఉన్నారు. పండుగ అత్తే పాపం అత్తే నా కొడుకు ఇంట్లోకి తీసుకుపోయి ఓ అవ్వా నీకు బుక్కడు అన్నం పెడతా పాట అని పల్లెములు అన్నం వేసి నా కోడలు బుక్కడు అన్నం పెడితే తిట్టినా కొట్టిన నా కొడుకు నా కోడలు అన్నం పెడతాను అని ఆ తల్లి గుండె ధైర్యం చేసుకుంటది. కానీ పిల్లలు లేనిగా తల్లికి అవ్వా భర్త ఒక్కొక్క మాట నాదా నువ్వు పోతున్నావా నాదా, ఎల్ల నాకెవరున్నారు అనుకున్నావు నాదా, అయ్యా నాద నాకెవరున్నారు అనుకున్నావా, మనం కట్టుకున్న ఇంటిలో నా ఓ నాదా నన్ను ఒక్కదాన్ని ఒంటరిగా చేసిపోతావా
నాదా నాకెవరున్నారనుకున్నావా? కట్టుకున్న ఇంటిలోనా ఓ నాదా, ఒంటరిగా ఒక్కదాన్ని చేసిపోతావా?
నాదా, రేపు రేపు అడిగల్లా ఓ నాదా,
అయ్యా రేపు రేపాటికల్లా ఓ నాదా,
నాదా ఏదన్న పండుగ అయితే ఓ నాదా, నాదా ఏదన్న పబ్బం అయితే ఓ నాదా,
అయ్యా ఏదన్నా పండుగ అయితే ఓ నాదా, ఏదన్నా పబ్బమైతే ఓ నాదా.
నాదా మన ఇద్దరం ఉన్నప్పుడు నాదా తిట్టుకున్నా కొట్టుకున్నా నాదా నేను ఒక్క బుక్కడు అన్నం నీకు పల్లెములు పెడితే నా భార్య నాకు అన్నం పెట్టిందని నువ్వు సంబరపడ్డవు నాదా. నాకు అర్థం రాత్రి కాలు నొచ్చిన కడుపు నొచ్చినా గాని నా భార్యకు ఆపద వచ్చిందని నాదా నువ్వు బాధపడ్డవు నాదా. నాకెవరున్నారు నాదా, నువ్వు కట్టిన ఇంటి లోపల నేను ఒక్కదాన్ని ఎట్టుండాలి నాదా, నన్ను ఒంటరిదాన్ని చేసిపోతాను నాదా. ఓ అయ్యా అయ్యా నాదరావే నాదా, నాదరావే నాదా, నువ్వు ఏడవేనవు నాదా, ఏ తొవ్వనత్తవు నాదా, నువ్వు అన్నదమ్ముల వాసి వాసిపోయినవ నాదా, అన్న బిడ్డల వాసి వాసిపోయినవ నాదా.
నాదరావే నాదా, నాదరావే నాదా, ఏడవేనవు నాదా, ఏ తోవనత్తవు నాదా, అన్నదమ్ముల వాదే వాసివేనవ నాదా, అన్న బిడ్డల వాదే వాసివేనవ నాదా.
ఎల్ల నీకు బలగం అందరూ కొమ్మొల్ల బలగం అంటే నీది పెద్ద బలగము కాదు నాదా, నువ్వు బలగములకి వెళ్ళి వాసి వేరు నాదా.
అయ్యయ్యో
నాదా ఒక్కసారి రాయ నీకాగలైతే లేదా నాదా, పది రోజులైతుంది నాదా, నీకు దూపలైతలేవా నాదా, నేను అన్నం వండిన రాయ నాదా, నీకన్నం పెడత రాయేవో నాదా. అయ్యా అయ్యా నా బిడ్డలారా నేను పోతానా, అయ్యా తోడ పుట్టిన అక్క అక్కరా, అయ్యా అక్కకు సమ్మక్క సమ్మక్కకు
అయ్యా నా బిడ్డలారా నేను పోతన్నా, తోడబుట్టిన అక్క అక్కకు సమ్మక్క సమ్మక్కరా.
అయ్యా తమ్ముడు అది కచ్చి వలారా.
అయ్యో తమ్ముడు అరగతే అవలాలా.
ఓరి తమ్ముడా నీ తోడ పుట్టిన అక్క నచ్చినా ఏదో మనంతవు తమ్మి, నువ్వు ఏ దారిని అత్తవర తమ్ముడా.
అరే రే రే,
ఓ తమ్ముడా రాగిట్ట పండుగ వస్తే నా తమ్మునికి కొడుకు కొమ్మలు లేరు బిడ్డలు లేరాని నీ చేతికి రాగిడి కడితే తమ్మి మా అక్క వచ్చిందని తమ్ముడా ఇది ఆత్మగల్ల గుణము కాదురా తమ్మి.
అయ్యయ్యో
అక్క నువ్వు ఎప్పుడు వచ్చినా నాకు రాగిడి కట్టడానికి వచ్చిన వారి తమ్ముడా, నాకు బుక్కడన్నము తినవల్లము కాదురా. నా అక్కనే సమ్మవ్వా ఆ నేను పోతా ఉన్నా.
అక్కనే సంభవ నేను పోతా ఉన్నా.
ఓ బావా రాజకుమరయ్యా నా బాగి తీరుతంది బావయ్యా. ఓరి తమ్ముడా మళ్ళొచ్చ రాగిట్ట పండుక్కు తమ్మి, నీకు గట్ట రాగిడు నీ పోడువ గట్టు అంటవారా తమ్ముడా. నీ ఇంటికి వచ్చిన కాదురా తమ్మి, నన్ను అక్క అని పిలుతూ రారా తమ్ముడా, నీది బంగారు మొక్క వేడవాయరా. ఇయ ప్రేమ గల్లా అక్క అక్కనే లచ్చవ్వా ఇయ బావనే ఎర్రయ్యా ప్రేమగల్లా చెల్లె ఎల్ల మర్రివారి ఇళ్ళల్లా చెల్లె శంకరవ్వ ఆత్మగల్ల బావాయిలయ్యా తలంత వలగము లోపల అవ్వలారా కాల్వవారి ఇళ్ళల్లా ప్రేమగల్ల గాన్న బిడ్డ రజితవ్వకు
ప్రేమగల్లా అక్క అక్కనే రాచవ్వ భావనే ఎర్రయ్యా ప్రేమగల్లా చెల్లి.
అయ్యయ్యో.
నాయనాది గచ్చి ఓ బాబు నేను ఎన్నడన్నా నీ ఇంటికి వస్తే బాబు నా బిడ్డ పోయన్న బిడ్డ నుంచి వచ్చిందని అయ్యా మా మేనల్లుడు సదయ్య వచ్చిండాని నానా నీ బారం కొట్టుకోని బాబు నువ్వు ఇంట్లోకి రమ్మన్నావు నానా మా యోగక్షేమాలు అడిగినవు బాబు నువ్వు వెళ్ళిపోగా మేమందరం ఆదికి రాలేదా నానా ఓ నాయనా. నా అల్లుడా సాదయ్యా ఆ నేను పోతా ఉన్నా.
అల్లుడా సారయ్యా నేను పోతా ఉన్నా.
ఓ మేనమామ ఎల్ల తలంత బలగం లోపల మామయ్యా నా కొడుకుని తీసుకొని అత్తే ఓ బిడ్డ నువ్వు ఎప్పుడు వచ్చినావు నీ కొడుకు మంచిగుండా అని అడిగినవు బాబు. ఒక్కసారి రాయనారా మేమందరం ఆదికి రాలేదా బాబు. ఎల్ల నీళ్ళు చిన్నవేందినారా నీ వాడ చిన్నవేందినారా మేమందరం వచ్చినవు కాదు బాబు నీతోటి మాట్లాడతామే నాయనా.
అయ్యా ప్రేమగల్ల మనవరాలు కొమ్ము వారి ఇళ్ళల్లా మనవరాలు రిషితవ్వ, కాల్వవారి ఇళ్ళల్లా సడ్డగుని బిడ్డలవ్వ, బిడ్డగల్ల రజీతవ్వ అల్లుడు సంపతయ్య, దాడివారి ఇళ్ళల్ల ప్రేమగల్ల బిడ్డ రమ అల్లుడు సంపతయ్య, పోలరి వారి ఇళ్ళల్ల బిడ్డ రేణుకవ్వ అల్లుడు శ్రీనివాసు, సంధ్యవేని వారిళ్ళల్ల బిడ్డ దేవేంద్రవ్వ ఆత్మగల్ల అల్లుడు కుమారు. అగో ఇంతమంది లోపల సబిలి వారి ఇళ్ళల్లా ప్రేమగల్ల బిడ్డ శోభవ్వ అల్లుడు నాగరాజు, తమ్మిన వేని వారిళ్ళల్ల ఆత్మగల్ల బిడ్డ అరుణవ్వ ప్రేమగల్ల అల్లుడు శ్రీనివాసయ్యా. అయ్యా అయ్యో బిడ్డలారా, అయ్యా బాగిదీరి పాయే నన్ను రానంటే ఏముడు, యా రమ్మంటా విలిసే.
అయ్యో బిడ్డలారా, బాగిదేరి బాయే రానంటే ఎవడు రామంటా వేదే.
ఓ బిడ్డలారా, మీ ఇంటికాడ పండుగలైతే మా బాబుకు బిడ్డలు లేరు అని బిడ్డు నన్ను తోలక పేరు బిడ్డ. ఓ నాయన రాయ, మా ఇంటికాడ పండుగ అవుతుందని ముక్కడ అన్నం వేసినవు బిడ్డలారా, మీ సేతి అన్నం నాకు బాగి లేదు బిడ్డు. ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా, ఇలా అందరినీ వత్తన్నాడు లోపల ఇల్లు కట్టుకుంటానా. నా మనవాడ రఘువరాను నేను పోతానా, మనవాడ రఘువరాను నేను పోతానా.
అయ్యయ్యో
అయ్యా నా బిడ్డ కొడుకవయ్యా నా మనవడా, నువ్వు ఎప్పుడన్నా మమ్మల్ని ఇంటికి వస్తే మా తాత ఉన్నాడని నీ ఇంటికి వస్తే తాతయ్యా మా మనవడు వచ్చిండారి కొడుక రఘువరాను ఎప్పుడు వచ్చినావు బిడ్డ అని నన్ను మందలు ఇచ్చినావు తాతయ్యా.
అయ్యయ్యో
ఒక్కసారి రాయే తాత, నీ ముఖము బంగారు ముఖమే తాత, నీ మాట ఎంత శృంగారము తాతయ్యా, నువ్వు వచ్చపోయేతో వల్ల కొత్తిల్లు కట్టుకున్నా. మరి ఆత్మగల్ల కొమ్ము వారి ఇళ్ళల్లా సమ్మయ్య ప్రాణం పోతే తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు.
అయ్యయ్యో
పది ఆటలు పోసుకొని బంతి భోజనం పెడితే తింటారు, ఎవరింటో లోగిళ్ళ వాళ్ళు వండుకుంటారు.
అయ్యయ్యో
సచ్చిపోయిన మా నాన్న ఏమి కొంట వెంట, భూములు కొంట వెంట, జాగలు కొంట వెంట, మిద్దెలు కొంట వెంట, భవనాలు కొంట వెంట అని ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఆత్మగల్లా అన్న బిడ్డ అగో మా రాజు కాల్వవారి ఇళ్ళల్ల రజీతవ్వ సదయ్య, ఆత్మగల్ల మనవరాలు రిషితవ్వ, సడ్డకుని బిడ్డలు కలిసి అల్లుళ్ళు కలిసి తలంత బలగం కలిసి ఈ ఒగ్గు పూజారులు అయితేనే డోల్తాల మీద కథ చెప్తారు, వేరే కులపోళ్ళు అయితే డప్పుతోని కథ చెప్తారు. ఈ ఒగ్గోళ్ళే కావన్నని అప్పన్నపేట జంగిలి ఐలయ్య గారి ఒగ్గు కథ కళా బృందాన్ని తీసుకొచ్చి కష్టమైన కథ చెప్పిస్తానవ్వా. మరి సత్యమైన ఆత్మగల్ల మహారాజు కొమ్మువారిళ్ళల్ల బాపు.